ప్రధానంగా కృష్ణా జిల్లా రాజకీయాలని మనం పరిశీలిస్తే దాదాపు 4-4.5 దశాబ్దాల నుంచి వసంత నాగేశ్వరరావు రాజకీయాల్లో చాలా కీలకంగా ఉన్నారు. అక్కడ ఆయన గతంలో 72లోనే ఎమ్మెల్యేగా నందిగామ నుంచి ఎన్నిక కావడం, ఆ తర్వాత అక్కడ సమితి అధ్యక్షుడిగా పనిచేయటం, తర్వాత 82, 83, 85లో మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నిక కావటం, తెలుగుదేశం తరఫున ఎన్టీఆర్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేయటం, ఆ తర్వాత ఎన్టీఆర్ నుంచి 89లో 30 మంది మంత్రులు తీసేసిన సందర్భంగా వసంత నాగేశ్వరరావు కూడా మంత్రి పదవి కోల్పోయిన తర్వాత కాంగ్రెస్లో చేరటం, ఆ తర్వాత ఆయన వరుసగా ఓడిపోవటం, ఇటువంటి పరిణామాలన్నీ జరిగాయి. ఆ తర్వాత ఆయన కుమారుడు వసంత కృష్ణప్రసాద్ రాజకీయ వారసుడిగా తెర మీదకి రావటం, 2019లో జరిగిన ఎన్నికల్లో వసంత కృష్ణప్రసాద్ మైలవరం నుంచి క్యాబినెట్ మంత్రి అప్పుడు జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి దేవినేని ఉమామహేశ్వరరావుని ఓడించి అసెంబ్లీలో అడుగుపెట్టాడు తొలిసారిగా. అంటే వసంత నాగేశ్వరరావు వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన ఆయన పారిశ్రామికవేత్తగా వసంత నాగేశ్వరరావు ప్రమేయం లేకుండానే మంచి ఒక ఉన్నత స్థాయికి చేరుకున్నారు. స్పిన్నింగ్ మిల్లు వ్యాపారం ఉంది, రకరకాల వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో బాగా మంచి పేరు ప్రఖ్యాతులు పొందారు. అయితే వ్యాపారంలో రాణించిన విధంగా రాజకీయాల్లో వసంత కృష్ణప్రసాద్ రాణించలేకపోతున్నారు. ఆయన సీట్ రావడానికే 10 ఏళ్ళు పట్టింది. గతంలో కాంగ్రెస్ తరపున దేవినేని ఉమా మీద 2099, 2004లో ఓడిపోయాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన కాంగ్రెస్లో కంటిన్యూ అయ్యాడు. ఆయన తండ్రి వసంత నాగేశ్వరరావు 2004లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో ఆప్కాబ్ చైర్మన్గా కూడా గెలుపొందారు. ఇట్లా రకరకాలుగా రాజకీయ ప్రాముఖ్యత ఉన్న కుటుంబం దేవినేని ఉమామహేశ్వరరావు, వసంత నాగేశ్వరరావు మైలవరంలో రాజకీయంగా ఢీ అంటే ఢీ అనే పరిస్థితులు కొనసాగుతున్నాయి 2019-24 మధ్య. ఆ నియోజకవర్గ పరిధిలో కొండపల్లి మున్సిపాలిటీ ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీ గెలుపొందింది సునాయాసంగా. అలా రకరకాల పరిణామాలు పార్టీలో కూడా అంతర్గతంగా గతంలో మైలవరం నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి జోగి రమేష్ 19 ఎన్నికల్లో పెడనలో పోటీ చేసి గెలవడం, ఆయన మంత్రి కావడం, ఆ మంత్రి అయిన తర్వాత జోగి రమేష్ మైలవరంలో జోక్యం పెరగటం, రకరకాలుగా ఇద్దరి మధ్య ప్రకటనలు, వాదోపవాదాలు, ఇటువంటి అంతర్గత కుమ్ములాటలు తీవ్రమై వీధిన పడ్డాయి. వీటిని పరిష్కరించడానికి ఆ పార్టీలోని రీజనల్ ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి మర్రి రాజశేఖరు, అయోధ్య రామిరెడ్డి వీళ్ళు అనేక దశలుగా వాళ్ళిద్దరి మధ్య రాజీ ప్రయత్నాలు చేశారు. ఒక దశలో ఇటీవల సుమారు ఏడాది క్రితం, 7-8 నెలల క్రితం శాసనసభ నుంచి శాసనమండలి జరిగిన ఎన్నికల్లో వసంత కృష్ణప్రసాద్ క్రాస్ ఓటింగ్ చేశారని ప్రచారం కూడా చేశారు. ఆయన విజయవాడలోని ఒక హోటల్ నుంచి వెళ్ళిపోయాడు, ఆయన 4 ఓట్లు ఆయన కూడా ఒక ఓటు క్రాస్ ఓటింగ్ చేశారని కూడా ప్రచారం జరిగింది. తర్వాత జరిగిన కసరత్తు పోస్ట్ మార్టంలో ఈ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవడానికి, వైకాపా అధికార అభ్యర్థి ఓడిపోవడానికి కారణం ఆ ఓట్ల కేటాయింపును పరిశీలిస్తే 4 ఎమ్మెల్యేలు తేలారు. దాంట్లో వసంత కృష్ణప్రసాద్ లేకపోవడంతో వసంత కృష్ణప్రసాద్ మీద పార్టీ సరైనటువంటి ప్రాముఖ్యత ఇచ్చింది, మాకు ఓటేసాడనే నమ్మకం కుదిరింది. కాకపోతే ఇలా ఎన్నిసార్లు జరిగినా కూడా జోగి రమేష్, వసంత కృష్ణప్రసాద్ మధ్య సయోధ్యను కుదిర్చడంలో వైకాపా నేతలు విఫలమయ్యారు పూర్తిగా. ప్రధానంగా ఆ జిల్లాలో ఒకవైపు వైకాపా క్యాబినెట్లోనే ఏకైక కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రి కొడాలి నాని గుడివాడ, ఆయన్ను పక్కన పెట్టిన తర్వాత క్యాబినెట్లో కమ్మ సామాజిక వర్గం లేకపోవడాన్ని ఈ వసంత కృష్ణప్రసాద్ ఇటువంటి వాళ్ళు కొంచెం అసంతృప్తి వ్యక్తం చేశారు. ఏకంగా ఆయన తండ్రి వసంత నాగేశ్వరరావు ఇటీవల కాలంలో విజయవాడ ఎంపీ కేశినేని నానిని కలిసి నీ పనితీరు బాగుందని సంఘీభావం వ్యక్తం చేయడం, ఆయన పొగట్టం, ఆ సందర్భంగా పత్రికల వాళ్ళతో కమ్మ సామాజిక వర్గాన్ని జగన్ నిర్లక్ష్యం చేస్తున్నాడు, ఇది తగదు, తెలంగాణలోనే కమ్మ సామాజిక వర్గాన్ని మంత్రి ఇచ్చారు, ఇక్కడ గతంలో కూడా ఎప్పుడు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ముగ్గురు నలుగురు మంత్రులు ఉండేవాళ్ళు, ఇది పూర్తిగా ఈ వర్గాన్ని అణిచివేయటం అనేటువంటిది ఆయన అభిప్రాయం వెల్లబుచ్చారు. ఇలా రకరకాలుగా ప్లాట్ఫారాల్లో ఆయన అసంతృప్తి వెలగక్కటం, పార్టీ నేతలు కొంత మాట్లాడటం ఇటువంటి జరుగుతున్నాయి. ఇప్పుడు ఎన్నికలు సమీపించబోతున్నాయి. జోగి రమేష్కి వసంత కృష్ణప్రసాద్ వీళ్ళిద్దరి మధ్య వేసుకుంటే అధిష్టాన వర్గం జోగి రమేష్కి ప్రాధాన్యత ఇస్తుంది అనేది స్పష్టమైపోయింది. తమ సామాజిక వర్గం అందరూ కూడా సూటిపోటి మాటలు మాట్లాడుతున్న జగన్ వైకాపా జగన్లో ఆ పార్టీలో కానీ కమ్మ సామాజిక వర్గానికి ప్రాధాన్యత లేదని చెప్పి అంటున్నా కూడా వాటన్నిటిని దిగమింగుకొని మేము కొనసాగుతా ఉన్నా కూడా మాకు సరైన ప్రాధాన్యత ఇవ్వలేదని అసంతృప్తి తీవ్రంగా ఉంది వసంత కృష్ణ ప్రసాద్లో. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అనేక సార్లు తాడేపల్లి ప్యాలెస్లో ఆయన చర్చలకు పిలవడం జరిగింది. ఇప్పుడు ఒక నెల 2 నెలల నుంచి పార్టీలో అంతర్గతంగా ఈ సీట్ల సర్దుబాటు, ఎన్నికలు రాబోయే ముందు పోస్ట్ మార్టం జరుగుతూ ఉంది. కరెక్ట్గా ఒక 3 వారాల క్రితం తెలంగాణ ఎన్నికల్లో అధికార పార్టీ ఓడిపోయిన తర్వాత ఇక్కడ అధికార పార్టీ అప్రమత్తమైంది. అప్రమత్తమై శాసనసభ్యుల్ని పిలిపించి మాట్లాడటం, ఈ చర్చలు జరగటం, ఈ అభ్యర్థుల యొక్క మార్పు చేర్పులు, ఈ వ్యవహారాలు జరిగే పోస్ట్ మార్టంలో జగ్గయ్యపేట అంటే గతంలో వసంత నాగేశ్వరరావు నందిగామ, జగ్గయ్యపేట రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసి ఆ అనుచరగణం ఉంది. నందిగామ ఎస్సీ రిజర్వ్ కాకముందు వసంత నాగేశ్వరరావు వాళ్ళు ప్రాతినిధ్యం వహించారు. 89లో జగ్గయ్యపేటలోనే వసంత నాగేశ్వరరావు పోటీ చేసి ఓడిపోయింది. ఇది ఎస్సీ రిజర్వ్ అయిన తర్వాత వాళ్ళు జగ్గయ్యపేట సీటు ఆశిస్తూ ఉన్నారు. ఈ కోణంలో జగ్గయ్యపేటలో ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నటువంటి సామినేని ఉదయభాను కాపు సామాజిక వర్గం, ఆయన్ను విజయవాడ మార్చి మన ఇప్పుడు మైలవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చర్చల్లో ఇప్పుడు వార్తల్లో వ్యక్తిగా ఉన్నటువంటి కృష్ణప్రసాద్ని తీసుకొచ్చి జగ్గయ్యపేటలో పెడతారు. మైలవరం ఆ జోగి రమేష్ని తీసుకొచ్చి మళ్ళీ మైలవరం ఆయన పాత స్థానానికి తెస్తారు అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానికి అనుగుణంగానే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వైకాపా నేతలు కూడా పావులు కదుపుతూ ఉన్నారు. దీంతో తనకు సీటు మార్చే కాడికి ఇంకా పార్టీలో ఉండటం దేనికి అనేది ఆయన అసంతృప్తి వెళ్ళగక్కుతూ ఉన్నాడు. వెళ్ళగక్కే దీనిలో భాగంగానే ఇప్పుడు 2 వారాల నుంచి 4-5 సార్లు తాడేపల్లి ప్యాలెస్ నుంచి పిలుపు వచ్చినా కూడా నాకు వేరే పని ఉంది, ఆ పని ఉంది, ఈ పని ఉందని తప్పించుకుంటా తాడేపల్లి ప్యాలెస్కి చర్చలకు వెళ్ళడం లేదు. దీంతో వసంత కృష్ణప్రసాద్ అసలు పార్టీలో ఉంటాడా, బయటకు వెళ్ళిపోతాడా? ఒకవేళ తెలుగుదేశంలో చేరితే తెలుగుదేశంలో ఈయనకి అకామిడేషన్ ఎట్లా చేస్తారు? ఇటువంటివన్నీ ఇప్పుడు తెర మీదకి వచ్చినాయి. ఆయన వసంత కృష్ణప్రసాద్ పార్టీ మారడం అంటూ జరిగితే మైలవరంలోనే సీటు కోరుతా ఉన్నాడు. ఎందుకంటే జగ్గయ్యపేటలో ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి శ్రీరామ్ తాతయ్య ఆడ 2 సార్లు గెలిచాడు, మొన్న ఓడిపోయాడు. మరలా ఆయన పూర్తిగా స్ట్రాంగ్గా పార్టీలో యాక్టివ్గా ఉన్నాడు. ఒక తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆర్యవైశ్య సామాజిక వర్గం నుంచి శ్రీరామ్ తాతయ్యకి మంత్రి పదవి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్ట్రాంగ్ లీడర్గా ఉన్నారు. అక్కడ నెట్టెం రఘురాం సుదీర్ఘకాలం 4-5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నెట్టెం రఘురామ్నే 2004 తర్వాత 2009లో పక్కన పెట్టి శ్రీరామ్ తాతయ్యని తెర మీద తీసుకొచ్చారు. అందుకని ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి శ్రీరామ్ తాతయ్యని ఇప్పుడున్న పరిస్థితుల్లో కదిలించే అవకాశం లేదు. దీంతో కృష్ణప్రసాద్ తెలుగుదేశంలో అంటూ చేరడం జరిగితే మైలవరంలోనే ఆయనకు సీట్ ఇవ్వాలి. మరి మైలవరంలో ఆ జిల్లా అధ్యక్షుడిగా, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్న పార్టీలో సీనియర్ నేతగా ఉన్నటువంటి దేవినేని ఉమాని ఆయన మైలవరం కోరుతా ఉన్నారు. మరి మైలవరంలో మరి ఇద్దరు సభ్యులకి అకామిడేట్ చేసే పరిస్థితి లేదు. ఒకవేళ దేవినేని ఉమాని విజయవాడ ఎంపీకి మార్చి నానిని విజయవాడలో ఏదన్నా ఎమ్మెల్యేగా పంపించి క్యాబినెట్లో తీసుకునే అంత కసరత్తు చేస్తారా తెలుగుదేశంలో అనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా ఉంది. ఒకవేళ కృష్ణప్రసాద్ తెలుగుదేశంలో రావడం అంటూ జరిగితే ఆయనకి ఇచ్చేది సీటు జగ్గయ్యపేట, మైలవరం. ఈ రెండిట్లో చర్చలో, ఈ రెండు చర్చల్లో ఆయన ఆప్షన్ మాత్రం మైలవరమే. నేను సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి నాకు మీరు సీట్ ఇస్తే వస్తాను అనేటువంటి సంకేతాలు పంపుతున్నారని తెర మీదకి వచ్చింది. మరి ఆయన సిట్టింగ్ శాసనసభ్యుడిని అలా చేర్చుకొని అదే సీటు కొనసాగించడమా? మరి సుదీర్ఘకాలం దేవినేని కుటుంబం తెలుగుదేశంలో ఉంది. నెహ్రూ బయటికి వెళ్ళినా కూడా దివంగత మురళీ కానీ, రమణ కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఉమా కానీ వీళ్ళు స్ట్రాంగ్గా తెలుగుదేశం చంద్రబాబుకు అనుకూలంగా ఉన్నారు. గత ఎన్నికల్లో నెహ్రూతో పాటు ఆయన కుమారుడు కూడా పార్టీలో చేరి గుడివాడలో ఓడిపోయిన తర్వాత దేవినేని అవినాష్ తిరిగి మళ్ళీ వైసీపీలోకి వెళ్ళిపోయాడు. అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు దేవినేని నమ్ముకొని ఉన్నటువంటి దేవినేనికి న్యాయం చేయాలా? మరి వసంత కృష్ణప్రసాద్ చేర్చుకొని సీట్ ఇవ్వాలా? దీంతో అంతర్గతంగా తెలుగుదేశంలో తీవ్ర అంతర్మదనం జరుగుతుంది. గతంలో కూడా 2014 విభజన తర్వాత కూడా ఇదే అంశం చర్చకు వస్తే సీట్ లేకపోవడంతో వసంత కృష్ణప్రసాద్ పార్టీలోనే కొనసాగాడు. ఆ తర్వాత మళ్ళీ 2019లో సీరియస్గా సీట్ అడిగితే ఇచ్చే పరిస్థితులు అయితే వైకాపాలోకి వెళ్ళాడు. ఇట్లా ఇదే పరిస్థితి గతంలో కూడా కంకిపాడు నుంచి గెలిచిన యలమంచిలి వెంకటేశ్వరరావు, ఆయన కుమారుడు యలమంచిలి రవి విజయవాడ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఎన్నికై విభజన సమయంలో పీఆర్పీ తరపున ఎన్నికై కాంగ్రెస్లో చేరి విభజన తరువాత ఆయన తెలుగుదేశంలో చేరాడు. యలమంచిలి నాగేశ్వరరావు తనయుడు రవి, ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో రవి ఇప్పుడు వైసీపీలో ఉన్నాడు. అక్కడ దేవినేని అవినాష్కి సీట్ ఇస్తానంటే ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు, నేను ముందున్నానని. ఇట్లా అన్ని పార్టీల్లో అంతర్గత గొడవలు ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్, ఆయన తండ్రి కానీ ఆయన కానీ సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. తెలుగు రాష్ట్రాల్లో వసంత నాగేశ్వరరావు అంటే ఒక ఇమేజ్ ఉంది. ఎన్టీఆర్ క్యాబినెట్లో హోంమంత్రి, వ్యవసాయ మంత్రిగా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో ఆప్కాబ్ చైర్మన్గా, అంటే ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో ఆయన ఆప్కాబ్ చైర్మన్గా ఉన్నారు. ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వసంత నాగేశ్వరరావు, వసంత కృష్ణప్రసాద్ ఆ కుటుంబం వైసీపీలో ఉంటుందా, తెలుగుదేశంలో పోద్దా అనేది ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఈ ఈ సందర్భంగా ఈ తెర మీదకి రావటం, ఆయన తాడేపల్లి ప్యాలెస్లో చర్చలు పిలిస్తే పోకపోవటం, తండ్రి ఏమైనా బహిరంగంగా వైకాపా నాయకత్వాన్ని వ్యతిరేకించడం, ఇవన్నీ కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఏదైనా ఒక వారం లోపల అయితే ఇప్పటివరకైతే ఆయన 2-3 సార్లు తాడేపల్లి ప్యాలెస్ నుంచి సీఎం నుంచి పిలుపు వచ్చినా పోకపోవడం వల్ల ఇవన్నీ కూడా చర్చలకు వచ్చినాయి. మరి భవిష్యత్తులో వసంత కృష్ణప్రసాద్ పార్టీలో కొనసాగుతారా? ఇప్పుడు అనూహ్యంగా ఆయన గతంలో గుంటూరు పశ్చిమ సీటు కూడా అడిగారు. పశ్చిమలో సిట్టింగ్ ఎమ్మెల్యే బయటికి పోవడం వలన ఆయన తీసుకొచ్చి గుంటూరులో పెడతారా? ఆయనకి వ్యాపారం కూడా ఇక్కడ ఉంది. ఆయన వసంత కృష్ణప్రసాద్ చెల్లెలు ఇద్దరు గుంటూరులోనే బంధుత్వం ఉంది. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకున్నారు ఎప్పటి నుంచో. గతంలో కూడా ఆయన పశ్చిమ సీటు అడిగిన సందర్భాలు ఉన్నాయి. చెల్లూరుపేటలో ఆయనకి స్పిన్నింగ్ మిల్ ఉంది. కమ్మజన సేవా సమితి, కమ్మ హాస్టల్ నిత్యం ఆయన చీఫ్ గెస్ట్గా వస్తుంటాడు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ చేర్చుకొని అనూహ్యంగా వసంత కృష్ణప్రసాద్ని గుంటూరు పశ్చిమలో అభ్యర్థిగా పెట్టినా కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి విషయం అయితే కాదు. ఏదైనా ఒక 2 వారాల్లో వసంత భవిష్యత్తు తేలనుంది. ఇది.